డిప్యూటీ సీఎం ఇలాకా ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం చింతకాని మండలం నామవరం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ దళిత కార్యకర్త దర్శి బాలకృష్ణను నీచమైన భాషలో దూషిస్తూ బెదిరించారు. చింతకాని మండలం కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు భట్టి విక్రమార్క ప్రధాన అనుచరుడు కంచుమూర్తి రామకృష్ణ, ఇతనిది అదే మండలం పాతర్లపాడు గ్రామం. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీల గురించి సోషల్ మీడియా వేదికగా దర్శి బాలకృష్ణ ప్రజలు తరపున అధికార పార్టీని ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలను, ప్రజలను కాంగ్రెస్ నాయకులు భట్టి అండ చూసుకుని వ్యక్తిగత దూషణలు, బెదిరింపులకు పాల్పడుతున్నారని వాపోయారు. బాలకృష్ణ అధికార మదంతో బెదిరింపులకు దిగుతున్న వారికి రాబోయే కాలంలో ప్రజలు సరైన గుణపాఠం చెబుతారన్నారు.
నా పేరు దర్శ బాలకృష్ణ అండి. మత్కేపల్లి నామవరం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. నేను ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తిని, ఎస్సీ మాదిగా. అవును, నేను 19/5/2025న సుమారు మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని షేర్ చేశాను. ఆ పోస్ట్ కూడా ఏంటంటే, ఇప్పుడున్న రాష్ట్ర గవర్నమెంటు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ పథకాలు అమలు కాలేదని ఒక ఆటో డ్రైవరు తన ఆవేదనని వ్యక్తపరిచారు. దానిని నేను సోషల్ మీడియాలో షేర్ చేశాను. ఆ ఆడియో చూసినటువంటి ఒక వ్యక్తి చింతకాని మండలం యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అని ఒక అతను, ఓసీ కమ్మ కులానికి చెందిన వ్యక్తి, నాకు ఫోన్ చేసి మాటలు చెప్పలేనంత విధిగా మాట్లాడి, ఆ బూతులు మరెవరో మాట్లాడిన బూతులు మాట్లాడి, ఒక దళితుడు అని తెలిసి కూడా నా పట్ల అమర్యాదగా మాట్లాడిన కంచుమర్తి రామకృష్ణ ఆలియస్ ఆర్కే అనే అతని మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని చింతకాని ఎస్ఐ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ కంప్లైంట్ ఇంతవరకు కూడా అది ఎఫ్ఐఆర్ చేశారా చేయలేదనే విషయం మాకు అర్థం కావట్లేదు. దయచేసి పోలీసు అధికారులని తెలియజేయమనగా కంచుమర్తి రామకృష్ణ అనే అతని మీద అతని వలన నాకు ప్రాణహాని ఉంది, దయచేసి నాకు రక్షణ కల్పించాలి. ఇక్కడున్న చింతకాని ఎస్ఐ గారికి, వైరస్ సిఐ గారికి, ఏసీపీ గారికి, అదేవిధంగా సిపి గారికి, డీజీపీ గారికి, మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో దళితులు కేటాయించబడ్డ ఒక మధిర ఎమ్మెల్యే ఈరోజు డిప్యూటీ సీఎం ఉన్న వారి కాన్స్టిట్యున్సీలోనే దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. దయచేసి భట్టి గారు, మీరు ఒక దళిత బిడ్డే కావున దళితుల మీద జరిగే అగత్యాలను ఆపాలని ఒక దళిత మాదిగ బిడ్డగా నేను చేతులు జోడించి అడుగుతున్నాను. ఆర్కే అనే అతని వలన నాకు ప్రాణహాని ఉంది. దయచేసి ప్రభుత్వం నాకు సహకరించి నాకు రక్షణ కల్పించాలని, అలాగనే నా కుటుంబానికి అండ ఉండాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై భీమ్.